Okay.
Electronic and print media వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొదటగా తిరుపతి మాజీ శాసనసభ్యులు, టిటిడి బోర్డు మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయన చల్లగా ఉండాలి. అయితే రెండు రోజుల్లో నుంచి రోజా మొన్న విజయవాడ పాపం చెమటలు కార్చుకుంటా విజయవాడలో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. దమ్ముంటే అరెస్ట్ చేసుకో, దమ్ముంటే అరెస్ట్ చేసుకో అని పదే పదే దమ్ముంటే దమ్ముంటే అంటే, రోజా గారు నిన్ను అరెస్ట్ చేయడానికి దమ్ము అవసరం లే, వారెంట్ ఉంటే చాలు. ఆ పని నువ్వు చేసిన అవినీతి ఏదైతే ఉందో, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే వెలగబెట్టావో, ఏదైతే దోచుకున్నావో దానికి సంబంధించి చిట్టా రెడీ అవుతోంది. అంత ఓపిక పట్టకపోతే దమ్ముంటే అరెస్ట్ చేసుకో, దమ్ముంటే అరెస్ట్ చేసుకో అంటే అరెస్ట్ చేస్తాం. పేద ప్రజల డబ్బును, పేద క్రీడాకారుల డబ్బును అప్పనంగా బుక్కి దమ్ముంటే అరెస్ట్ అంటే అరిస్తే నువ్వు చేసిన తప్పు నిజమైపోతుందా? ఏంటి మేము అడ మేము అడుగుతున్నాం, నువ్వు చూపించు ఆధారాలు. మేము చూపించాం కదా, మేము విచారణ చేస్తున్నామని చెప్పాం కదా. ఏదో మా మంత్రి గారు ఏదో ఆధార అవినీతి జరగలేదని చెప్పినట్టు వక్రీకరించి మాట్లాడతారా? అంత తొందరపడాల్సిన పనిలే. ఖచ్చితంగా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తారు. ఎందుకు అంత తొందర? నువ్వు నువ్వు మోసం చేసింది ఒకరినో ఇక్కడనో ఒకరినో ఇద్దరినో కాదు, కుగ్రామాల్లో ఉండి నేను ఖచ్చితంగా ఒలింపిక్ స్థాయికి వెళ్ళాలి అని తపన పడుతున్న ఆ క్రీడాకారుడు డబ్బును మీరు నూట పంతొమ్మిది కోట్లు మట్టిలో పోసేశారు, మీరు జోబులో దాచుకున్నారు.
మీరు ఏ కార్లు కొన్నారో, ఏ బంగ్లాలు కొన్నారో, ఏ నెక్లెస్లు కొన్నారో, ఎక్కడ దాచిపెట్టారో అవన్నీ కూడా పేద క్రీడాకారులకు అందాల్సిన డబ్బు, దాన్ని అందిస్తాము, రాబడతాము, నో డౌట్. రోజా గారు, మళ్ళీ మీరు పెద్ద పెద్ద రంకిలేస్తే ఎవరు భయపడే వాళ్ళు లేరు. నీ నోటి వల్లనే జగన్కి పదహారు సీట్లు వచ్చిండేది, పదహారు పదకొండు పదహారు కూడా కాదు. ఆ నోటి అరుపులకి, మీరు మాట్లాడిన భాషకి, మీరు చేసిన చేష్టలకి, ఆ వెకిలి చేష్టలకే జగన్కి పదకొండు సీట్లు వచ్చిండేది. మళ్ళీ అదే పందాలో పోవాలంటున్నారు. చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంతో మాట్లాడతావా? సిగ్గుందని అడుగుతావా? అసలు నీకు సిగ్గుందని అడుగుతున్నావు. నీకేముందో చెప్పు, అది నీకేముందో చెప్పు. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చే స్క్రిప్ట్, ఆ బంగ్లాలో కొంపలో ఇచ్చే స్క్రిప్ట్ని తీసుకొని వచ్చేసి నువ్వు మాట్లాడేస్తే ప్రజలంతా నమ్మేస్తారు అనుకుంటున్నారా?
అన్న ఆడియో ఆడియో ఓకే కదా?
నోరుంది కదా అని ఏదంటే అది వాడతారా? ఏం భారం మోపాం? ఏం సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదు? నువ్వు చెన్నైలోనో మీ నాయకుడు బెంగళూరులోనో కూర్చుంటే తెలుస్తుందా? నువ్వేం తమిళనాడు తీసుకున్న నిర్ణయం కాపీ ఇది. దాని తర్వాత ఆ రోజు T T D chief engineer chief engineer tender call for చేసిన కాపీలు ఇది. అయ్యా దీన్ని కట్టిందే టీటీడీ అయ్యా, శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ని. ఆ స్థలం ఒకప్పటి టీటీడీ స్థలం ఎస్వి యూనివర్సిటీ ఇచ్చింది, దానికి డిజైన్ చేసింది TUDA వాళ్ళు.
Sir hello sir sir press మీట్లో ఉన్నాను లైవ్.
ఫస్ట్ మీ పెదనాన్న భూమన గారు రోజు స్విమ్మింగ్కి వచ్చేవాళ్ళు, ఆయన అడిగితే తెలుస్తుంది అసలు దీని గురించి ఏంటని.
Sir sir.
ఆ రోజు అగ్రిమెంట్ టీటీడీకి స్పోర్ట్స్ అథారిటీకి జరిగిన అగ్రిమెంట్ పేపర్ ఇది. టీటీడీకి స్పోర్ట్స్ అథారిటీకి జరిగిన అగ్రిమెంట్ పేపర్ ఏంటంటే కండిషన్స్, దీని పూర్తి స్థాయిలో మరమ్మతులకి, దాని మెయింటెనెన్స్కి టీటీడీ ఎప్పుడు ప్రతి సంవత్సరం నిధులు కేటాయించాలి. ఇది పూర్తిగా టీటీడీ విద్యార్థుల కోసం, పేద క్రీడాకారుల కోసం, టీటీడీ ఎంప్లాయీస్ కోసం ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తానని చెప్పి ఆ రోజు రెండు వేల రెండు చేసుకున్న ఎంఓయు ఇదే బాండ్ పేపర్. దాని తర్వాత ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఈవోగా ఉన్నప్పుడు, మీ నాన్న టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా, మీ నాన్నగారు భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా దానికి మరమ్మతులకి నిధులు ఇచ్చారు.
కాపీ పర్సంటేజ్ ఎంత ఇచ్చా ఎట్టిచ్చారనేది. తర్వాత రెండు వేల పన్నెండు రెండు వేల పద్నాలుగులో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు డెబ్బై మూడు లక్షల రూపాయలు టీటీడీ శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ మరమ్మతులకి ఆ రోజు ఇచ్చిన కాపీ. మరి అది ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ఉంది. అక్కడ ఒక హాకీ అకాడమీ ఉండింది. స్టేట్ బైఫర్గేషన్ అయినాక Telangana కి వెళ్ళిపోయింది. ఆ హాకీ అకాడమీని కూడా టీటీడీ ఆర్ట్స్ కళాశాలలో ఆ భవనంలో ఆ భవనంలో ఆ ప్లేయర్స్కి ఇక్కడే రజనీ ఒలింపిక్స్కి మన బిడ్డ, ఎర్రవారిపాలెం బిడ్డ, ఒక బీసీ బిడ్డ ఇక్కడే ఉండి ట్రైన్ అయ్యి ఒలింపిక్స్లో two times two times participation చేసింది. ఇదే టీటీడీ ఆర్ట్స్ కళాశాలలో Srinivasa sports complex plus T T D కంబైన్డ్గా sports infra development చేయడం బట్టి ఇవన్నీ తెలుసుకోకుండా ఆ టీటీడీ నిధులు ఎందుకు కేటాయించారు, ఎవరికి అవసరం? అయ్యా, మీ నాన్నగారు మీ నాన్నగారు హయాంలో ఎస్వి గ్రౌండ్ ఏదైతే ఉందో బాలాజీ కాల్లో ఆ గ్రౌండ్ని సర్వనాశనం పట్టించేశారు. ఇప్పుడు ఆ శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ మీద ఎందుకు మీకు కళ్ళు పట్టింది? అక్కడ క్రీడాకారులు, యువత ఆడుకుంటున్నారు, ట్రైనింగ్ అవుతున్నారు. T T D employees free of cost కింద వాళ్ళు ప్రతిసారి అక్కడ వచ్చి ఆడుకొని వెళ్తున్నారు. ఇవన్నీ తెలుసుకోకుండా ఎవరు కేటాయించారు, ఎలా కేటాయించారు, ఏం సంబంధం, శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్కి టీటీడీకి ఏం సంబంధం అంటే బహుశా మీ పెదనాన్నగారినో మీ నాన్నగారితో కూర్చొని మాట్లాడితే జేఈఓ శ్రీనివాసరాజు గారు ఉన్నప్పుడు ముప్పై ఒక్క లక్ష రూపాయలు ఇచ్చారు. ఆయన రోజు ఆడే బ్యాట్ బ్యాడ్మింటన్ ఆడేవాడు. గతంలో ఉన్న ఈఓలు మీ నాన్నగారు కూడా మీ నాన్నగారు కూడా శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ స్విమ్మింగ్కి వెళ్ళేవారు. కావాలంటే కనుక్కొని చాలామంది సీనియర్ విలేకరులు ఉన్నారు, చాలామంది జర్నలిస్టులు కూడా అక్కడ శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్లో పార్టిసిపేషన్ ఉంది. ఆరోగ్యం కోసం, విద్యార్థుల కోసం, టీటీడీ ఎంప్లాయీస్ కోసం ఆ Srinivasa sports complex T T D chairman గారిని రిక్వెస్ట్ చేస్తే, సార్ ఇంతమంది మన జిల్లాలో ఇంతమంది ప్లేయర్స్ ఉన్నారు, ఆర్ట్స్ కాలేజీలో బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. ఈరోజు మేము ఎడ్యుకేషన్లో సంస్కరణలు తీసుకొని వస్తున్నాం. ఒక పక్క స్పోర్ట్స్ కల్చరల్స్ డెవలప్ చేస్తూ ఉంటే నువ్వు ఒక యువకుడిగా, నువ్వు యువ నాయకుడు అని చెప్పుకుంటావు కదా, నువ్వు ఒక యువకుడిగా దాన్ని స్వాగతించాల్సింది పోయి ఇంకా స్పోర్ట్స్ ఇన్ఫ్రా డెవలప్ చేయండి అని చెప్పి చెప్పాల్సింది పోయి స్పోర్ట్స్కి అడ్డుపడతావా? క్రీడాకారులకు మొ మొఖాలు అడ్డుతావా? తిరుపతి క్రీడాకారులారా ఒక్కసారి గుర్తించండి, వీళ్ళ అకృత్యాలు, వీళ్ళ అరాచకాలు ఒక్కసారి గమనించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇంకా కబ్జాలు జరుగుతున్నాయి తిరుపతిలో. ఇంకా గవర్నమెంట్ ఇంకా వైసీపీ గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు.
తిరుపతిలో మాకు కూడా బాధగా ఉంది. నేను నేనే మొహమాట పడేవాడిని కాదు, మాకు కూడా బాధగా ఉంది. Municipality, revenue, law and order సమర్థవంతంగా ఉక్కుపాదంతో కూడా ఈ అరాచకాలను అడ్డుకోవాలి. టీడీఆర్ బాండ్ల కుంభకోణం మీద నేను ఫిర్యాదు చేశా. దాని మీద ఒక ఆరు మంది అధికారుల మీద చర్యలు చేపట్టారు. అయితే దాని తర్వాత నేను కూడా మొన్న కూడా కలిసా, చర్యలు ఏంటని నేను కూడా అడుగుతున్నా. టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో ఆ రోజు జరిగిన వర్కులు ఎవరికి ఇచ్చారు? ఆ కాంట్రాక్టర్లకి బిల్లు ఎందుకు చెల్లిస్తున్నారు? ఆ బిల్లులు ఆపాలి. ఆ రోజు ఏవైతే మాస్టర్ ప్లాన్ రోడ్లు నాసిరకంగా ఉన్నాయని అందరూ చెప్తున్నారు, మీడియా చెప్తోంది. ఆ బిల్లులు చెల్లింపులు ఆపాలి. దాంతోపాటు టీడీఆర్ బాండ్లో ఎవరైతే ఇప్పుడు ఆ గ్రీవెన్స్ అయిన తర్వాత వాళ్ళు ఇప్పటికే వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు, మాకెవరు చెప్పలేదు, రాత్రి రాత్రి దొల్లిచ్చేశారు, రిటర్న్గా పేపర్ ఇస్తారు, దాని మీద చర్యలు చేపట్టాల్సిందే. అనేక మంది స్థలాల మీదకి దౌర్జన్యంగా వెళ్ళారు, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు కట్టాలి, దాంట్లో రాజీ పడే లేదు. ఆ మే తర్వాత, మహానాడు తర్వాత కొత్త కూటమి ప్రభుత్వాన్ని తిరుపతిలో చూడబోతారు.